జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. మన యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అంటే ఈ చిన్న పరిహారము ఒకసారి ప్రయత్నించి చూడండి. లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. నిత్య జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం మనకి తొందరగా దొరకాలి అంటే ఉపయోగపడే వాటిలో రాగి చెంబు ఒకటి. రాగి చెంబు ఉపయోగించి కొన్ని విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షము అనేది సులభంగా కలుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎవరైనా సరే ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఐదు తులసి ఆకులు వేయండి. బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ రాగి చెంబులో నీళ్లు పోసి ఐదు తులసి ఆకులు వేసి ఆ రోజంతా ఆ నీళ్లు అలాగే ఉంచండి. మరునాడు ఉదయం ఆ రాగి చెంబులో తులసి ఆకులు వేసిన నీళ్లు మీ ఇంటి ముఖద్వారం మీద, గోడల మీద చల్లండి. లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా కలుగుతుంది. మహాలక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. అలాగే రాగి చెంబు ఇంట్లో ఒక ప్రత్యేకమైన దిక్కులో ఉంచినట్లయితే ఎప్పటికీ తరిగిపోని విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి రాగి చెంబుని ఇంట్లో ఎక్కడ ఉంచాలి, రాగి చెంబుని ఉంచేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే మనకు పరిహార శాస్త్రంలో రాగి చెంబుని ఎక్కడ ఉంచాలో, ఎలా ఉంచాలో చాలా చక్కగా చెప్పారు. మీరేమి చేయాలి అంటే మీ ఇంట్లో రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబుని శుభ్రంగా నీటితో కడగండి. రాగి చెంబుని శుభ్రంగా తోమండి. తలతల రాగి చెంబు మెరిసిపోయేలాగా రాగి చెంబును సిద్ధం చేసుకోండి. ఇప్పుడు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి, గంధం బొట్లు పెట్టండి. గంధంతో రాగి రాగి చెంబుతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ కూడా సవ్య స్వస్తిక్ వేయాలి, అపసవ్య స్వస్తిక్ వేయకూడదు. సవ్య స్వస్తిక్ గంధంతో రాగి రాగి చెంబుతో వేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో కాస్త పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక రూపాయి నాణెం కూడా వేయండి. ఇంకా సుగంధ ద్రవ్యాలు కూడా రాగి చెంబులో వేయండి. పన్నీరు, సెంటు లాంటివి వేయండి. అలా వేసిన తర్వాత ఆ రాగి చెంబుకు నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో ఎక్కడైనా సరే ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు మీద రాగి చెంబును ఉంచాలి. మరి ఎక్కడ ఉంచాలి అనే సందేహం మనకు వస్తుంది. ఎక్కడ ఉంచాలి అంటే మన సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపు ఉంచాలి. ఇలా కుదరని వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడ ఉందో చూసుకొని అక్కడ ఆ ఈశాన్యంలో చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచండి. ఆ రాగి చెంబులో పసుపు, కుంకుమ, గంధం, సుగంధ ద్రవ్యాలు వేసి నీళ్లు రాగి చెంబును మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి. ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంత్రం పూట ఉంచాలి. మంగళ బుధవారాలు అలాగే ఉంచి గురువారం తీయండి. ఆ నీళ్ళను చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ గురువారం ఇలానే చేయండి. మళ్ళీ సోమవారం ఇలానే చేయండి. అంటే ప్రతి సోమవారం గురువారం ఇలా చేసి రాగి చెంబులో నీరు చెట్టు మొదట్లో పోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఈ విధి విధానాన్ని పాటించండి. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అనేక మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. రాగి చెంబుతో ఈ పరిహారం చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలను సొంతం చేసుకోండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.